కాకినాడ రూరల్ వాకలపూడి రామకృష్ణ నగర్ వద్ద గల ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోమ్ లో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాకలపూడి గ్రామ మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజనంతో పాటు వృద్ధులకు వినోదంగా ఉండేందుకు టీవీని బహుకరించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రయ వృద్ధుల ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలు వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి జరుపుకోవడం ఎంతో ఆనందకరమైన విషయమని, సానా సతీష్ బాబు యూత్ ద్వారా ఎంతో మందికి ఎన్నో సహాయ కార్యక్రమాలు అందించాలని తెలిపారు. ముఖ్య అతిథులుగా కాకినాడ మాజీ డిప్యూటీ మేయర్ హరిగల శ్రీనివాసరావు, సానా సతీష్ బాబు కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణ్ రావు వృద్ధులతో మాట్లాడి వారికి ఏం కావాలో అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో చింతపల్లి అర్జున్, జనసేన నాయకులు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు. జున్నూరి బాబ్జీ, భద్రరావు, మాజీ ఎంపీటీసీ వెలగ రామకృష్ణ, సాయి చలమాజీ, ఆశ్రయ ఓల్డేజ్ హోమ్ ఇన్ఛార్జ్ రేఖ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday.
Happy birthday
birthday.
happy birthday happy birthday to you.
ఫస్ట్గా వచ్చేసి మీకు రాజాగా పెడతాను,
డబ్బు.
ఎందుకంటే లేట్గా వచ్చేది కానీ పనిష్మెంట్.
ఎలా చెప్పు.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా
ఈఎక్స్ సర్పంచ్ గారు,
ఈఎక్స్ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు గారు వాల్ టీవీ ఈరోజు భోజనాలు, టిఫిన్లు వాల్ టీవీ ప్రసాద బహుమతిగా ఇచ్చారు కనుక వృద్ధులు తరపున మా ఆశ్రమ వృద్ధుల డైరెక్ట్ ఎండి గారు మల్లేశ్వర గారు ఆశ్రమవాసుల తరపున మా అందరి తరపున శుభాకాంక్షలు.
మా తరపున మల్లేశ్వరి గారు తరపున.
సతీష్ బాబు గారికి శుభాకాంక్షలు.
రాజ్యసభ సభ్యులు, మా ప్రీతం నాయకులు, కాకినాడ ముద్దు బిడ్డ శ్రీ సానా సతీష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయనగా అత్యంత సన్నిహితులైన పెద్దలందరి సమక్షంలో చేసుకోవడం జరిగింది. ఈరోజు మా గ్రామం వాకలపూడిలో ఆశ్రయ వృద్ధాశ్రమం వారి కోరిక మేరకు ఈరోజు వారికి భోజన సదుపాయంతో పాటు కూడా వారికి టీవీ కావాలని అడిగినప్పుడు సతీష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద ఈరోజు వారికి ఒక 31 ఇంచెస్ టీవీని ఈరోజు ఆయన పేరు మీద బహుకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ఆ టీవీ వాళ్ళకి అందజేసిన గౌరవ పెద్దలు, సోదర సమానులు, కాకినాడ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ అరిగెల శ్రీనివాసరావు అనే బున్ని గారికి, అలాగే సానా సతీష్ బాబు గారు క్యాంప్ ఆఫీస్ని ఇచ్చేసిన నా సహచర మిత్రులందరికీ, అలాగే నా కోరిక మన్నించి వచ్చిన ఇంకా ప్రెస్ మిత్రులకు, అలాగే ఆశ్రమంలో ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.